నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దాము. నేను శ్రావణ మాసం వచ్చిందంటే ఏదో ఒక స్వీట్ ఐటెం చేసి దే దేవుడికి స్వామి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాను. సో ఇవాళ సగ్గుబియ్యం సేమియా పాయసం చేస్తున్నాను. దానికోసం సగ్గుబియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఉడుకుతూ ఉన్నాయి. ఉడికిపోయి ఒక స్టవ్ మీద, ఇప్పుడు ఇంకో స్టవ్ మీద పాన్ పెట్టుకొని, ఈ పాన్ నేను ప్రసాదాలు చేసేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. ఇంక రెండు ప్యాన్లు ఉన్నాయి. రెండు ప్యాన్లు నేను ప్రసాదాల కోసమే యూజ్ చేస్తాను, పక్కన పెట్టుకుంటా. నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్క తీసుకోవాలి. అదే ప్యాన్లోకి సేమియా ఒక కప్పు తీసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ సేమియాని ఉడికించుకున్న సగ్గుబియ్యంలో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇందులోకి స్వీట్కి సరిపడా పంచదార వేసుకొని ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేస్తున్నాను. పంచదార మెల్ట్ అయ్యేంత వరకు మెల్ట్ ఉడికించుకున్న తర్వాత హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఇలాచి పౌడర్ వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న కాజు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.